దేశ రక్షణ రంగాన్ని అధునాతన ఆయుధాలతో బలోపేతం చేస్తోంది భారత్. దేశ రక్షణ రంగాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దడం కోసం అధునాతన ఆయుధాల కొనుగోలు సహా భారీ రక్షణ ఒప్పందాలను చేసుకుంటుంది. అంతేకాదు, దేశ రక్షణ విషయంలో ఎక్కడా రాజీ పడేదే లేదంటూ ప్రత్యర్థి దేశాలకు ధీటుగా సమాధానం చెబుతామంటూ హెచ్చరిస్తోంది. దేశ రక్షణలో మోదీ ప్రభుత్వం ఎక్కడా రాజీ పడడం లేదా? శత్రు దేశాలకు ధీటుగా సమాధానం చెప్పేందుకు అత్యాధునిక యుద్ధ విమానాలు, మిస్సైల్స్ వంటివి కొనుగోలు చేస్తూ రక్షణ రంగాన్ని బలోపేతం చేయడంపైనే కేంద్రం ఫోకస్ పెట్టిందా?
మన దేశం ఎల్లప్పుడూ శాంతికే ప్రాధాన్యతను ఇస్తుంది. మన దేశ సరిహద్దుల్లోని ఏ ఇతర దేశ భూభాగాన్ని ఆక్రమించుకోవడం కానీ, ఏ దేశంపై దాడి చేయడం కానీ చేయదు. కానీ మన దేశంపై ఎవరు దాడి చేసినా వారికి ధీటుగా భూమి, ఆకాశం, సముద్రం అన్న తేడా లేకుండా ఎక్కడి నుంచైనా ప్రతిదాడి చేసి తగిన బుద్ధి చెబుతుంది. మన దేశం పేరు చెబితేనే శత్రుదేశాల వెన్నులో వణుకు పుట్టేలా దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకుంటోంది. పొరుగున ఉన్న శత్రుదేశాలు వారి సరిహద్దు మీటి మన దేశంలోకి చొరబడే ప్రయత్నం చేసినా లేక దాడికి ప్రయత్నించినా వారికి తగిన ప్రతిదాడితో బుద్ధి చెప్పడం మన దేశానికి కొత్తేమీ కాదు. తాజాగా ఇదే విషయాన్ని మన ప్రత్యర్థులు ఉద్దేశించి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన హెచ్చరిక కూడా ఇదే. తమ దేశంపై దాడి చేసే దుస్సాహసం చేసే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని పరోక్షంగా ప్రత్యర్థి దేశాలకు హెచ్చరిక చేశారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. మన దేశ సరిహద్దుల్లో డ్రాగన్ కంట్రీ చేసే దుర్మార్గాలు అన్నీ ఇన్ని కావు. డ్రాగన్ కుట్రల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మన దేశ భూభాగంలోకి అక్రమంగా చొరబడడం, సరిహద్దుల గ్రామాల వెంట గ్రామాలకు గ్రామాలు నిర్మించడం, అధునాతన ఆయుధాలు వాస్తవాధీన రేఖ దగ్గరకు తరలించి మన దేశాన్ని రెచ్చగొట్టడం వంటివి చేస్తోంది. ఓవైపు శాంతి మంత్రం జపిస్తూనే మరోవైపు తమ సైనికులను సరిహద్దులను దాటిస్తోంది. మన దేశంతో మంచి సంబంధాలు కోరుకుంటామని చెబుతూనే అరుణాచల్ ప్రదేశ్ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటుంది. అందుకే చైనా విషయంలో మన దేశం ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటుంది. డ్రాగన్కు చెక్ పెట్టేందుకు అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది. ఆత్మనిర్భర్ భారత్తో మన దేశ రక్షణ రంగం ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. దేశ రక్షణలో ఎక్కడా కూడా రాజీ పడేదే లేదన్న సంకేతాలు పొరుగు దేశాలకు, ప్రత్యర్థి దేశాలకు గట్టిగానే ఇచ్చే ప్రయత్నం చేస్తోంది భారత్.
మన దేశానికి శత్రు దేశాల నుంచి పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించడంలోనూ, ప్రత్యర్థి దేశాల దాడులను తిప్పికొట్టడంలోనూ, కుట్రలను, కుయుక్తులను సరైన రీతిలో సమాధానం చెప్పడంలోనూ మన దేశం గతంలో ఎన్నడూ లేనంత రెట్టించిన ఉత్సాహంతో వ్యవహరిస్తోంది. దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేసేందుకు అధునాతన ఆయుధాలు, రక్షణ ఒప్పందాలతో మన దేశం జోలికి వస్తే ఏం జరుగుతుందో శత్రు దేశాలకు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేస్తోంది. మన దేశ సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తూ ఊరుకోబోమని, నింగి, నేల, నీరు అనే తేడా లేకుండా ఎక్కడి నుంచైనా దాడులను తిప్పికొట్టి తగిన బుద్ధి చెబుతామని, దేశ రక్షణ రంగం అత్యంత పటిష్టంగా ఉందని ప్రత్యర్థి దేశాలకు గట్టి హెచ్చరికలు చేస్తోంది భారత రక్షణ రంగం. శాంతి అమలవుతున్న సమయంతో సహా ఎప్పుడైనా ఎక్కడైనా తాము యుద్ధానికి సిద్ధమనే సంకేతాలు ఇస్తూ ప్రత్యర్థి దేశాలను ఢీకొట్టే విధంగా నిత్యం సన్నద్ధంగా ఉంటోంది మన దేశ రక్షణ రంగం. దేశ రక్షణ రంగాన్ని మరింతగా బలోపేతం చేసేందుకు ఆధునిక యుద్ధ విమానాలు, మిసైల్స్ వంటివి కొనుగోలు చేస్తోంది. అందులో భాగంగానే రాఫెల్ యుద్ధ విమానాలు, బ్రహ్మోస్ క్షిపణి, ఖచ్చితత్వంతో కూడిన యుద్ధ విమానమైన ప్రిడేటర్ డ్రోన్లు వంటి అధునాతన ఆయుధాలను తన అమ్ముల పొదిలో చేర్చుకుని భారత రక్షణ రంగం శక్తివంతంగా తయారవుతోంది. మరోవైపు మేక్ ఇన్ ఇండియా విధానంతో కొన్నేళ్లుగా ఆర్మీ అవసరాలకు సరిపడా ఆయుధాలను దేశీయంగా తయారు చేసుకుంటోంది. ఈ క్రమంలోనే భారత్ ఐదో తరం ఫైటర్ జెట్ల డిజైన్కు, అభివృద్ధికి కేబినెట్ సెక్యూరిటీ కమిటీ ఇటీవల ఆమోదముద్ర వేసింది. వీటిని డిఆర్డీఓ తయారు చేయనుంది. ఏఎంసీఏగా పిలిచే ఈ అధునాతన యుద్ధ విమానాలను తొలిసారి మన దేశంలో తయారు చేస్తున్నారు. ఇది 2 ఇంజన్లు ఉండే 25 టన్నుల యుద్ధ విమానం. మన దేశ వాయుసేనలో మిగిలిన విమానాల కన్నా పెద్దది. ఏఎంసీఏలో 6.5 టన్నుల చమురు పట్టే ట్యాంకులు ఉన్నాయి. తేలికపాటి యుద్ధ విమానాలుగా పిలిచే ఎల్సీఏలకు తయారీకి కేబినెట్ సెక్యూరిటీ 2022లో ఆమోదం తెలిపింది. 9,000 కోట్ల ఖర్చుతో వాటి తయారీ ప్రక్రియ వేగంగా సాగుతోంది. ఇలా ఒక్కొక్కటిగా దేశ రక్షణ రంగంలో చేరుతూ మన దేశ శక్తి సామర్థ్యాలను పెంచుతున్నాయి. దేశ రక్షణ రంగంపై ఇంతగా ఫోకస్ పెట్టడానికి పొరుగున ఉన్న చైనా ఆగడాలు కూడా మరో కారణం. గత కొన్నేళ్లుగా మన దేశాన్ని రెచ్చగొట్టే విధంగా సరిహద్దుల వద్ద కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది డ్రాగన్ కంట్రీ. ఓవైపు శాంతి మంత్రం జపిస్తూనే మరోవైపు మన దేశంలోకి చొరబాటు యత్నం, సరిహద్దుల వద్ద సైనికులపై దాడులు, అధునాతన ఆయుధాల మోహరింపు వంటి దుశ్చర్యలకు పాల్పడుతూ మన దేశాన్ని రెచ్చగొడుతోంది. డోక్లాం వివాదం, గాల్వాన్ ఘర్షణ వంటి సమయాల్లో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కనిపించింది. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో అయితే చైనాదెప్పుడూ వివాదాస్పద వైఖరే. అందుకే చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ అధునాతన ఆయుధాలు తన అమ్ముల పొదిలో సమకూర్చుకుంటోంది. పైలట్తో పనిలేకుండా ఆటోమేటిక్గా టేకాఫ్, ల్యాండ్ అయ్యే ప్రిడేటర్ అధునాతన యుద్ధ విమానాలను అమెరికా నుంచి కొనుగోలు చేయడానికి కారణం చైనా నుంచి ఉన్న ముప్పును ఎదుర్కొనేందుకే అంటే అతిశయోక్తి లేదు. అదేవిధంగా 2022 డిసెంబర్లో చైనాలోని పలు ప్రాంతాలపై దాడులు చేయగలిగే అగ్ని 5 క్షిపణిని ఒడిశా తీరం నుంచి ప్రయోగించింది.
5000 కిలోమీటర్ల దూరమున్న లక్ష్యాన్ని కూడా ఈ అగ్ని 5 క్షిపణి ఛేదించగలదు. అలాగే ఇప్పుడు సరిహద్దుల్లో ప్రారంభించిన సేలా టన్నెల్ వ్యూహాత్మకంగా మన దేశానికి అత్యంత కీలకంగా మారనుంది. ఇలా భారత్ తన శత్రు దేశాలను ధీటుగా ఎదుర్కొనేందుకు దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకుంటూ మన శక్తి సామర్థ్యాలను ప్రపంచ దేశాలకు చూపుతోంది. భారత్ విషయంలో జోక్యం చేసుకుంటే భారీ మూల్యం తప్పదనే విధంగా శత్రు దేశాలకు హెచ్చరికలు చేస్తూ ఎల్లప్పుడూ దేనికైనా సిద్ధమనే ధోరణిలో ఉంటోంది.
మన దేశానికి పొరుగున ఉన్న చైనా, పాక్ వంటి శత్రు దేశాలతో ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో దేశ రక్షణ రంగాన్ని మరింతగా బలోపేతం చేస్తోంది కేంద్రంలోని మోదీ గవర్నమెంట్. అంతేకాదు, మన దేశంపై దాడి చేయాలంటేనే శత్రువుల వెన్నులో వణుకు పుట్టేలా దేశ అమ్ముల పొదిలో శక్తివంతమైన ఆయుధాలను సమకూర్చుకుంటుంది.